టాటా కంపెనీకి భూములు తక్కువ ధరకే ఇచ్చామంటూ వైసీపీ నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని తెలుగుదేశం నేతలు మండిపడ్డారు. మంచి పేరు ఉన్న టాటా సంస్థ విశాఖకు వస్తే వేల ఉద్యోగాలు వస్తాయన్నారు. విశాఖకు ఇంకా అనేక కంపెనీలు వచ్చే అవకాశం ఉందని విశాఖ ఎంపీ శ్రీభరత్ అన్నారు.
పేటీఎం ట్రోలింగ్ వాళ్ళు ఇక్కడ భూమి ఇరవై ఒక్క ఎకరాలు తక్కువ ధరకి ఇచ్చేశారు, చాలా నష్టం జరిగిపోయింది అని. ఇక్కడ మనకు వచ్చేది పెట్టుబడి ఉద్యోగాలు పన్నెండు వేల మంది అండి. అదే ఇప్పుడు ఒక కంపెనీ, ఇప్పుడు ఏ ఒక్కరికైనా ఒక వ్యక్తికి ఒక సంస్థకి వాళ్ళ పనితీరు వాళ్ళ చరిత్ర బట్టి వాళ్ళకి ఒక రెప్యుటేషన్ వస్తుంది. ఇప్పుడు మీరు దేశవ్యాప్తంగా ఏ కంపెనీకి వెళ్ళినా సరే మీరు ఏ కంపెనీని దేశంలో ఎక్కువ నమ్ముతారు అని అడిగితే నాకు తెలిసి వంద మందిలో తొంభై తొమ్మిది మంది టాటా అనే కంపెనీ పేరే చెప్తారు. అట్లాంటి క్రెడిబిలిటీ ఉన్న కంపెనీ వస్తే వాళ్ళని చూసి ఇంకా పది మంది వస్తారనే ఉద్దేశంతో, అండ్ మనం ఏంటి, మన భూమికి తక్కువ ధర ఇచ్చింది అదొక సిగ్నల్, ఒక మెసేజ్. ఇవాళ అందరు దాని గురించి మాట్లాడుతున్నారు. ఒకప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు టాటా మోటార్స్ ఫ్యాక్టరీని ఆయన ఇంకెక్కడికి వెళ్ళనివ్వకుండా గుజరాత్కి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆనాడు ముఖ్యమంత్రిగా ఆయన తొంభై తొమ్మిది పైసలు ఇచ్చి గుజరాత్కి తీసుకెళ్ళడం జరిగింది. అదే సింబాలిజంతో మనం ఇవాళ ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ తీసుకుని రావాలని చేస్తే దీనికి రాష్ట్రంలో ఉన్న మీడియానే కాదు, కేంద్రంలో ఉన్న అనేక ఇంగ్లీష్ మీడియా కూడా దాని మీద ఒక చర్చ పెట్టడము, మన రాష్ట్ర IT minister లోకేషన్ని ఇంటర్వ్యూ చేయడము, ఏంటి మీరు తొంభై తొమ్మిది పైసలకి ఇస్తున్నారు, ఏంటి కారణం అంటే మనం చెప్పింది అది. అసలు సమాజంలో క్రెడిబిలిటీ ఉన్న కంపెనీ ఏదైనా ఉందంటే టాటా దాంట్లో ముందు స్థానంలో ఉంటుంది. మనం వాళ్ళకి ఏంటి ఒక రెడ్ కార్పెట్తో వాళ్ళని ఆహ్వానించి మీరు ఐదు వందల కోట్లు పెట్టాలనుకుంటే అది వెయ్యి చేసి, వెయ్యి కోట్లు పెట్టాలంటే అది పదిహేను వందల కోట్లు చేసి, ఐదు వేలు ఉద్యోగాలు అంటే పదివేలు, పదివేలు అంటే పన్నెండు వేలు, రేపు అది ఇరవై వేలు కూడా అయ్యే అవకాశం ఉంది. యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు కూడా ఇచ్చే ఉద్యోగాలు ఇక్కడ రావాలి. ఆ హై ఎండ్ ఎప్పుడైతే ఇక్కడ డెవలప్ అవుతుందో ఇక్కడ భవిష్యత్తులో మిగతా కంపెనీలు కూడా వచ్చి ఇది ఒక కలకలాడాలి ఈ ప్రాంతం అంతా. అది మా కోరిక. టాటాని అనే అంత స్థాయికి ఇంకా వైఎస్ఆర్సీపీ రాలేదు, ఎప్పటికీ రాదు.
ఒక వ్యక్తి ప్యాలెస్ కట్టుకుంటే ప్రజాధనాన్ని ఐదు వందల కోట్ల రూపాయలు విలువైన ప్రజాధనాన్ని, అంతకుముందున్న అక్కడ కూడా ఒక ప్రాజెక్ట్ ఉంది ప్రభుత్వ హరిత కాటేజ్, దాదాపు అది ప్రతి ఏడాది ఒక కోట్ల మీద వచ్చింది ఆదాయం ప్రభుత్వానికి.
హరిత కాటేజ్.
అది డిస్టర్బ్ చేసి నిర్మాణం చేసినప్పుడు ఎందుకు వీళ్ళు పెదవులు నోరు మెదపలేదు? ఇప్పుడు ఈ క్వశ్చన్ అనేది ఆ రోజు ఎందుకు వేయలేదు నాయకులు? ఎందుకు మౌనంగా ఉన్నారు? మౌనంగా ఉండవలసిన అంతరాయం ఏంటి? ఒక వ్యక్తికి ఐదు వందల రూపాయలు ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినప్పుడు మాట్లాడినప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడే హక్కు లేదు, ఎందుకంటే ఇది ప్రజా ప్రయోజనం.